Hello everyone, welcome to my channel Bhavani Teacher. చూడండి, నేను కిచెన్ కాస్త క్లీన్ చేస్తున్నాను, అందుకని ఒకసారి చూపిస్తున్నాను అనమాట. అంటే ఎవ్రీ మంత్ ఒకసారి మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని షెల్ఫ్స్ అవి అన్నీ కూడా నీట్గా చేసుకుంటాం కదా. ఆ ప్రాసెస్ నేను ఎప్పుడు మీకు చూపించలేదు, ఒకసారి చూపిస్తున్నాను. ఎందుకంటే నిన్నే చేశాను ఇవి నైట్. మొత్తం అన్నీ చక్కగా అరేంజ్ చేద్దాం అనేసి ఇంకా చాలా వరకు సెట్ చేయలేదు, అయినా చూపిస్తున్నాను అనమాట. మొత్తం క్లీన్ చేసినవి అన్నీ చూపిస్తున్నాను మీకు. అయితే ఈరోజు ఏంటంటే మా టెర్రస్ మీద ఒక ఆనపకాయ వచ్చింది. చక్కగా దాన్ని కోసి దాంతోపాటు టమాటా వేసి వండుదామని ఈరోజు ప్లాన్ చేసుకున్నాను. ఆ వీడియో చేస్తున్నాను.
మా టెర్రస్ మీద బుల్లి ఆనపకాయ వచ్చిందండి వేళ.
ఇదిగో చూడండి, పీల్ ఆఫ్ చేసేసి ఆనపకాయ చిన్న కాయే కానీ చాలా లేతగా ఉందన్నమాట.
దీన్ని టొమాటో వేసి కూర చేస్తున్నాను. ఓకే చూడండి, చిన్నవి ఒక 5-6 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఒక ఉల్లిపాయ కట్ చేశాను. కొంచెం చింతపండు తీసుకున్నాను. ఒక 2 టమోటాలు కూడా కట్ చేస్తాను.
ఇప్పుడు మనం స్టవ్ మీద పాన్ పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకుందాం. తర్వాత దానిలోకి ఆనపకాయ ముక్కలు వేసుకుందాం.
లేతగా ఉందో చూడండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అనమాట ఈ సీజన్లో. ఇలాగా ఉప్పు, కారం, పసుపు వేసాను. ఇంకా మనం ఇది బాగా కొంచెం దగ్గర పడుతుంది అనే టైంకి ఇది చింతపండు వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న టైంలో చాలా వరకు ఉడికిపోయింది. కొంచెం చింతపండు కడిగి ఉంచాను. దీన్ని చక్కగా ఇలా వేసుకున్నాను, అంతే. వేసుకుని బాగా దగ్గరగా ఎగిరిపోయే వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఆనపకాయ టమోటా కర్రీ రెడీ అవుతుంది. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుని తిని, సమ్మర్ కదా, చలవ చేసే పదార్థాలు అనమాట. ఆనపకాయ టమోటా వేసుకుని తిని చక్కగా వండుకొని హాయిగా తిని ఉండండి. ఓకేనా? Thank you.
ఆనపకాయ కూర పూర్తిగా ఉడికిపోయింది, బాగా దగ్గర పడిపోయింది అనుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. అయితే నేను మన కర్రీ చేసేటప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించి క్లిప్ మిస్ అయింది. అందుకని స్టార్టింగ్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి 2 టమోటా ముక్కలు కలిపి వేయించేసుకుని అవి బాగా వేగిన తర్వాత మనం ఆనపకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఆనపకాయ ముక్కలు కూడా కాస్త బాగా ఉడికిన తర్వాత మిగిలిన ఉప్పు కారం పసుపు లాంటివి వేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసి మూడొంతులు అంటే 75% బాగా ఉడికిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చింతపండును దానిపైనే ఉంచాలన్నమాట. ఎందుకంటే కలిపేస్తే ఆనపకాయ ముక్కలు గట్టిపడిపోతాయి. పైనే ఉంచి ఉడికించాలి ఒక 5 మినిట్స్. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
కదా పిల్లలకి హాలిడేస్ చూడండి, మా పెద్ద మనవరాలు పోమోగ్రానైట్ జ్యూస్ చేస్తానని కూర్చుంది. సరే అమ్మా చెయ్యి అన్నాను. అదిగో మిక్సీ జార్లో వేసింది, గింజలు ఒలిచి చాలా కష్టపడి ఒలిచింది కాయ నుంచి. అది కొన్నట అవి పక్కకు తీసింది. తీసి ఏం చేస్తుందంటే తర్వాత జ్యూసు తీసిన తర్వాత దానిపైన చల్లుతాను అని కొద్దిగా తీసింది అనమాట. చాలమ్మా, ఎక్కువ వద్దు, సరిపోద్ది. ఓకే, షుగర్ వేసిందండి 2 స్పూన్లు. ఇప్పుడు మిక్సీ పట్టమంటుంది. సూపర్, చాలా బాగా వచ్చింది తల్లి. చిన్న పాప కదండి, మిక్సీ పట్టడం రాక నేను పట్టాను అనమాట. ఇటు చూడానే, ఎమ్మి పోమోగ్రానైట్ జ్యూస్ రెడీ అయింది కదమ్మా. ఫిల్టర్ చేసేసాము.
ప్రతి కుండీలోనూ ఇలాగ అంటే డస్ట్ అంతా కూడా తీసేసి మట్టి కదిలించేసాను అనమాట. అది అలా నీట్గా అదంతా చూడండి ఇలా వస్తుంది. ఇదంతా వేరే కుండీలో వేస్తాను.